అన్ని ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్లుగా మారిందట ఆ లీడర్ పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికల ఓటమిని మర్చిపోవడానికి అంతకంటే పెద్ద పదవి కోసం గట్టి ప్రయత్నమే చేశారా నాయకుడు. కానీ ఎన్ని లెక్కలేసుకున్నా మళ్ళీ అపజయమే ఎదురైంది. దీంతో అనుకున్నదొకటి అయ్యిందొకటి అని మదన పడుతున్నారా లీడర్. 40 ఏళ్ల చరిత్రను తిరగరాద్దామనుకుంటే గిట్లెట్లయ్యా అని ఆలోచనలో పడ్డారు. ఇంతకీ ఎవరా నేత, ఎక్కడిది పరిస్థితి?
రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. అప్పుడప్పుడు ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయి. నాయకులు అనుకుంటే కాదు, ప్రజలు తలుచుకుంటేనే గెలుస్తారు. వరుసగా 2 ఓటముల తర్వాత ఆ నాయకుడికి ప్రజా తీర్పు ఎంత పవర్ఫుల్లో అర్థమైందన్న చర్చ జరుగుతోంది. పార్లమెంట్ ఎన్నికల్లో వరంగల్ నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు aroori ramesh. బీఆర్ఎస్ బలహీనతలు, రాష్ట్రంలో బీజేపీ ప్రభంజనం, మోదీ హవా, రామ మందిరం వంటి అంశాలు కలిసి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో 8 మంది బీజేపీ ఎంపీలు గెలిచారు. కానీ పార్టీ అధిష్టానం మొదటి నుంచి ప్రత్యేక దృష్టి పెట్టిన వరంగల్ స్థానాన్ని మాత్రం గెలవలేకపోయింది బీజేపీ. వరంగల్లో కమలం పార్టీకి బలం ఉంది. 1984 ఎన్నికల్లో మొదటిసారి పోటీ చేసిన బీజేపీ దేశంలోనే 2 పార్లమెంటు సీట్లు గెలిస్తే అందులో వరంగల్ ఒకటి, రెండవది గుజరాత్ రాష్ట్రంలో. అయితే ఆ తర్వాత మళ్లీ ఎప్పుడూ వరంగల్లో బీజేపీ గెలవలేదు. ఈసారి ఎలాగైనా చరిత్రను తిరగరాయాలన్న పట్టుదలతో బీఆర్ఎస్ నుంచి బలమైన నేత aroori ramesh ని పార్టీలో చేర్చుకుని ఆయన్ని బరిలోకి దింపింది బీజేపీ. ఆర్థికంగా కూడా ఆరూరి బలమైన అభ్యర్థి అయినా రాష్ట్రంలో ఈసారి బీజేపీ వేవ్ కనిపించినా వరంగల్లో ఓడిపోవడంతో ఎక్కడ లోపం జరిగిందని కమలం పార్టీ అధిష్టానం క్యాడర్ అంతర్మథనంలో పడ్డారని టాక్. వరంగల్ పార్లమెంటు స్థానం 2009 పునర్విభజనలో భాగంగా ఎస్సీలకు రిజర్వ్ అయింది. గత 4 ఎన్నికల్లో 2 సార్లు కాంగ్రెస్, 2 సార్లు బీఆర్ఎస్ గెలిచింది. గత 3 ఎన్నికల్లో బీజేపీకి ఈ స్థానంలో కనీసం డిపాజిట్ కూడా దక్కలేదు. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ వేగంగా పుంజుకుని అసెంబ్లీ ఎన్నికల్లో 20% ఓటు బ్యాంకుతో 8 సీట్లు గెలిచింది. పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాగైనా ఎక్కువ స్థానాలు గెలవాలని గట్టి ప్రయత్నాలు చేసింది. అందులో వరంగల్ స్థానాన్ని సెంటిమెంట్ సీటుగా భావించింది. అందుకే ఈసారి బలమైన అభ్యర్థిని దించి ఎలాగైనా గెలిచి తీరాలని మాజీ mla aroori ramesh ని పార్టీలోకి ఆహ్వానించి టికెట్ ఇచ్చింది. ఇక్కడి దాకా బాగానే జరిగింది. కానీ అసలు కథ ఇక్కడే మొదలైంది. బలమైన క్యాడర్ లేకపోవడం, ఉన్న చోట గ్రూప్ తగాదాలతోనే వరంగల్లో అంచనాలు తప్పాయని పార్టీ నేతలు చర్చించుకుంటున్నారు. వరంగల్ పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పార్టీకి 7 ఎమ్మెల్యేలతో పాటు ఆ పార్టీ క్యాడర్ బలంగా ఉండడం, రూరల్, గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ కి గట్టి పట్టుండడంతో ఆ పార్టీ అభ్యర్థి గెలిచారు.
బీజేపీ పరిస్థితి సానుకూలంగా ఉన్నా వెళ్లి ఓటు అడిగేవారు కరువయ్యారు కొన్ని చోట్ల. రూరల్, గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ తో పోల్చుకుంటే బీజేపీ బలహీనంగా ఉండడంతో చివరి 3 రోజులు ప్రచారంలో వెనుకబడ్డం, అనుకున్న స్థాయిలో క్యాడర్ సమన్వయంతో పని చేయకపోవడం వల్లే ఓటమి పాలయ్యామని కమలం పార్టీలో చర్చ జరుగుతోందట. అయితే అభ్యర్థి అవిశ్వాసంతో క్యాడర్ పూర్తి స్థాయిలో పనిచేయకపోవడం వల్లే ఓడిపోయామని మరో చర్చ ఉంది. దీనికి తోడు పార్టీ శ్రేణులను సమన్వయపరచడంలో లోపం జరగడం, పార్టీ ఇన్ఛార్జి సహకరించకపోవడంతో వరంగల్ గెలవలేకపోయామన్న అభిప్రాయంతో ఉందట బీజేపీ నాయకత్వం. అభ్యర్థి కడియం కావ్య విషయంలో ఇంటా బయట కొంత వివాదం నడిచినా పోల్ మేనేజ్మెంట్ విషయంలో పక్కా వ్యూహంతో వ్యవహరించింది కాంగ్రెస్. పోల్ మేనేజ్మెంట్ సరిగ్గా చేయలేకపోవడంతో ఈ పరిస్థితి వచ్చిందని ఓటమి తర్వాత చర్చించుకుంటోంది కమలం పార్టీ క్యాడర్. అందరికంటే మెరుగ్గా ఖర్చు విషయంలో, పోల్ మేనేజ్మెంట్ విషయంలో తనకున్న అనుభవంతో ఆరూరి చక్రం తిప్పుతారనుకుంటే కీలకమైన ఆ రెండు విషయాల్లోనే ఆయన వెనకడుగు వేశారంటున్నారు. కేవలం మోదీ చరిష్మాతోనే గెలుస్తామన్న ఓవర్ కాన్ఫిడెన్స్ తో పెట్టాల్సిన చోట ఖర్చు పెట్టకుండా పోల్ మేనేజ్మెంట్ చేయకపోవడం వల్లే ఓ సీటు కోల్పోయామనుకుంటోందట కమలం పార్టీ. అంది వచ్చిన అవకాశాన్ని aroori ramesh చేజార్చుకున్నాడని వరంగల్ జిల్లాలో చర్చ జరుగుతోంది. దేశంలో బీజేపీ ఎక్కడా లేనప్పుడే గెలిచిన చోట దేశమంతా పార్టీ హవా ఉన్నా గెలవలేకపోవడం స్వయంకృతమేనన్న మాట బలంగా వినిపిస్తోంది. మొత్తానికి ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకుని ముందుకు సాగితే వచ్చే రోజులు మనవే అంటున్నాయట వరంగల్ బీజేపీ శ్రేణులు. చూద్దాం మరి వాళ్ల విశ్వాసం ముందు ముందు ఎలా ఉంటుందో.